లేవు బ్రదర్ సతీష్ గారు లేవండి. కేటగిరీ కాడ నుంచి అండి, category sub junior, junior, senior.
Shri Ramalingeswara స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, మహానంది పుణ్యక్షేత్రంలోనూ అదేవిధంగా మన అనేక చోట్ల సీనియర్స్ విభాగంలో కూడా పాల్గొని ప్రథమ బహుమతులను కైవసం చేసుకున్నటువంటి పశుపోషకులు అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారి జత ఈ జత.
బాబాయ్ కెమెరా కట్ వచ్చింది బాబాయ్.
కాళ్ళు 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 పైన పెట్టుకో బాబాయ్. ఓ అన్నా, దాంట్లో పది రూపాయలు బిల్లు ఉంటుంది. ఆగు బాబాయ్, దాంట్లో కింది జిప్పులో
దేంట్లో ఇదా?
నోటు నోటు బాబాయ్. ఎంత బాబాయ్, ఎంత అది? ఒకటి
హలో, ఎవరు మాట్లాడేదంటే?
మంచి నోటులే.
ఆ? ఎవరు? రీఛార్జా?
పెడతానా బ్రదర్ రవి గారు?
రాంగ్ నెంబర్ ఇది.
తిన్నా మనోహర్ సైదా గారు, మీరు తిన్నారా?
అన్న స్కోర్ పెడుతున్నా, ఒక నిమిషం. స్కోర్ పెట్టే పనిలో ఉన్నానన్న, పెడుతున్నా ఒక నిమిషం.
హలో
పెట్టాను చూడండి అన్న.
హలో
బిఎల్కే బుల్స్ ఉన్నారండి ఫస్ట్, సెకండ్ జిఎంఆర్ బుల్స్ ఉన్నారండి ప్రస్తుతానికి.
హలో ఆ, ఈ ఫోన్ అర్థం కావట్లేదు, సిగ్నల్ రాపోయే వరకు.
ఇప్పుడు
ఓ
మంచిలు కావాలా అయ్యా?
ఏమి
అన్నం నాకు తినలే, తాగలేగా, మంచిలు కావాలా?
చూసుకో.
నీకు సౌండ్ కట్టేసి స్పీకర్ చూడు,
ఏం బాబాయ్
సౌండ్ అసలు రావట్లా.
ఇప్పుడు వచ్చిందిగా, అది రావట్లేదా?
ఆ? సౌండ్ రావట్లేదు అది వస్తుందా?
ఏ మళ్ళీ ఎత్తి నాకు చూద్దాం ఫోన్ చేస్తే.
శ్రీ
హలో
పన్నెండు పన్నెండు జతలండి పవన్ యాదవ్ గారు
రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన సిద్ధంగా ఉన్నాయి.
హలో, సౌండ్ పెట్టు.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా షీల్డ్ ఇచ్చి షీల్డ్తో సత్కరించి శాలువతో సత్కరించి షీల్డ్
మాట్లాడు.
హలో,
బహుకరిస్తున్నారు.
ఆ.
కొత్త చిన్ననర్సయ్య గారు మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు గౌరవ మాజీ సర్పంచ్ గారు, సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి వారి తరఫున నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు పులి హరిప్రసాద్ గారిని, నిర్వాహకులు పెద్దినేడి గోపి గారిని, పులిబండ పిచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొత్త వెంకటేశ్వర గారు గౌరవ మాజీ సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాము. రాంబాబు అన్న, పట్టికల మధుస్వామి గారు, అదేవిధంగా కలిశెట్టి శ్రీనివాసరావు గారు రండి,
చెప్తున్నాను నలభై ఆరు
కొండ రండి స్వామి రా.
నువ్వు నూట యాభై జతలు
జానకి వెంకి ఒక పుట్టంట మధు. ఓకే,
కొట్టాడు.
రన్నింగ్ కొట్టాడు, నీకే తాగదు, నాకే నాకే నీకే.
కొంచెం వెనక్కి కూర్చో, దాని మీద కూర్చోండి. కూర్చో కూర్చో.
ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు యనమలకుదురు వారి జత ప్రదర్శనిస్తున్నారు. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు రెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు యనమలకుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆర్కే బుల్స్ లేవండి. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
లైన్ వేయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
పన్నెండు జతలు బ్రదర్ మొత్తం టోటల్.
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వారిని మొదటి స్థానానికి అసలు మించట్లేదు ఏవి కూడా.
అవి గలట్లా మరి ఇప్పుడు ఆగితే తర్వాత ఏళ్ళు ఆగితే చూడు వచ్చేదాకా
మొదట అసలు మొదట కట్టిన వాటి కాడికి మించట్లేదుగా ఎయ్యి.
అవి రాట్లా. మరి ఎప్పుడొస్తే లాస్ట్ని మరి ఏ దేవుడు మరి
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అంతకు మించి రావట్లేదు అబ్బా. ఏ అబ్బా.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రోజు వంగలా పోతాం, రోజు పోతాం మార్గం కల యాభై నొప్పులు జాడ అవుతుంది.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. లైన్ వేయాలి చంద్రయ్య, ఇటువైపున ఇటువైపున లైన్ పోసిరా చంద్రయ్య.
అయిపోయింది. ఆ బొమ్మ ఎంతసేపు దాకా.
హలో
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో
బాగున్నా బాగున్నా
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఉన్నారు బాగా. బండ పందానికి వచ్చినాను, లైవ్లో ఉన్న బండి.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్టాండ్ ఎంత బ్రో? పదహైదు వందలా?
ఉమ్.
షేర్ చేయి.
ఆ. డిజిటెక్ కంపెనీ.
బాగుంటుంది బ్రో.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మైకులు కూడా ఉంటాయి కంపెనీ. మైక్స్ కూడా ఉంటాయి కంపెనీ.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కెమెరా అయినా పనికి వస్తుందా?
ఆ, దానికి కూడా మనకు టూ ఇన్ వన్.
డల్లు ఖచ్చితంగా వస్తుంది బ్రో.
పన్నెండు క్వింటాలు బ్రో స్టోన్ వెయిట్.
దానికి ఎక్కట్లేదా అవి?
దాంట్లో దమ్ములేంది ఏమెక్కిద్ది?
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెండు వందల మంది లైవ్ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది.
ఎప్పుడు నా ఏ కాడు పెట్టినంతే వేరే.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాలుగు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
స్వామి
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఇది వస్తాయమ్మా, రెండో ప్రైజ్ వస్తాయో. నేను అనేది రెండో ప్రైజ్ రెండో ప్రైజ్ వస్తాయి అనుకుంటా. రెండో ప్రైజ్ వస్తాయి అనుకుంటా.
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రెండో ప్రైజ్ వస్తుంది.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు వారి జత పోటీలు ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
ఆ మెలకలేస్తే ఆలస్యం అయిపోయింది.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
రెండో ప్రైజ్ వస్తుంది అనుకుంటా.
జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అని ప్రదర్శనలో ఐదో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత
లేదు, రెండో ప్రైజ్ అని నమ్మకం లేదు. మూడు టిప్పులు ఆగా బండ,
ఒక చేతితో
మూడు టిప్పులు ఆగింది బండ.
ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నాలుగు వేలు ఆగింది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఇదే పాటు నాట పాటు
రెండు నిమిషాలే.
పోతాను పోతున్నాయి వచ్చేటప్పుడే. నాలుగు వేలు తోలి వాటి పెట్టలాడుతుంది. ఏడు నారాయణ గారు తాత పండిందే.
ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది.
రెండో పేజీ రెండో పేజీ రెండో స్థానం రావాలి లెక్క అయితే మరి.
ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పెన్నపల్లి ఒక చేతితో, పెన్నపల్లి ఒక చేతితో
లేదు, టైం అయిపోద్ది.
అటు చివరికి వెళ్లి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల.
లేదు మొత్తం
ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
టైం అయిపోతుంది,
ఈ రౌండ్ లో యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి సమయం పూర్తయినది.
అయిపోద్దిలే, టైం లేదు ఆడ. మూడో పేజీ వచ్చిందా?
సమయం పూర్తయినది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అని.
మూడోది వస్తుంది అయిపో.